Hi friends, welcome to lucky couple vlogs and crazy Hema vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు మా బాబుకి చూడకర్ణ లేదా ముండన్ శిరోమణి, ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఫస్ట్ పుట్టెంట్రుకలు అయితే తీయించబోతున్నాము. అందుకు మేము అందరం కలిసి విజయవాడలోని గుణదల అయితే వచ్చేసాము. బాబుకి థర్డ్ ఇయర్ వచ్చి సిక్స్ మంత్స్ అయితే అయ్యింది. ఫస్ట్ ఇయర్ బర్త్డే ఉందని తీయించలేదు, ఇంకా థర్డ్ ఇయర్లో తీపిస్తున్నాము. చూడాలి ఫస్ట్ గుండులో ఎలా ఉంటాడు బాబు అనేది మేము కూడా చాలా క్యూరియాసిటీగా ఉన్నాము. విజయవాడలోని one of the most important famous church ఈ గుణదల మేరీమాత చర్చ్. ఇక్కడికి ఎక్కడెక్కడ నుంచో జనం కూడా వచ్చి స్టే చేస్తుంటారు. అలాగే ఉత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా మనం లోపలికైతే వచ్చేసాము. వ్యూ అయితే ఇలా ఉంది. ఇంకా మనం మెట్లయితే ఎక్కాలి. అలాగే దారి మార్గం కూడా ఉంటుంది పైకి వెళ్ళడానికి. పైకి వచ్చేస్తే గుండు అలాగే స్నానాలు అన్నీ అక్కడైతే చేసుకోవచ్చు. మా అమ్మ వాళ్ళు అన్నయ్య వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా సేపట్లో గుండైపోతుంది, ఈ జుట్టు ఉండదనేసి తన ముద్దుల మనవడితోటి తనివి తీర ఫొటోస్ వీడియోస్ అయితే దిగేసింది వాళ్ళ అమ్మమ్మ. ఇంకా బాబు అయితే చాలా యాక్టివ్గా సరదాగా ఆడుకుంటూ ఉన్నాడు, అస్సలు ఏడవలేదు. ఎలా తీయించుకుంటాడో ఏమో, ఫస్ట్ టైం గుండు కదా అనుకున్నాము, అస్సలు ఏడవకుండా తీయించుకున్నాడు. మా సైడు మేనమామ మూడు కత్తెరలు అయితే ఇస్తారు. ఇంకా ఒక మాట ప్రార్థన అయితే చేసుకొని ఇంకా కార్యక్రమం అయితే మొదలు పెట్టేశాము. మూడు కత్తెరలు ఇచ్చి తర్వాత బాబుకి చుట్టూ దిష్టిలాగా అయితే తీసేసి ఎవరైతే గుండు చేస్తారో ఆ బార్బర్కి అయితే తర్వాత ఆ మనీని మనం ఇచ్చేసేయాలి. అలాగే కొత్త టవల్ కూడా బాబుకైతే వేయాలి. మాకు తెలియక మేము తీసుకురాలేదు. కొత్త టవల్ కూడా వేయాలి పిల్లలకి. నేనైతే బాబు ఆ టైంలో ఏడుస్తాడేమో, అప్పుడు ఎలా కంట్రోల్ చేయాలని కొంచెం టెన్షన్ పడేదాన్ని. కానీ బాబు ఫస్ట్ నుండి కూడా అస్సలు ఏడవకుండా ఎంత బుద్ధిమంతుడిలాగా ఎంత చక్కగా తీయించుకున్నాడు. మేమందరం ఆశ్చర్యపోయి అలా చూస్తూ ఉన్నాము వాడిని, ఇంత డీసెంట్గా మారిపోయాడేంటి సిజాయి, అసలు గోల్ చేయకుండా తీయించుకుంటున్నాడని. ఆ గుండా ఏముందిలే చిన్న విషయము, ఎంతలోకి అయిపోద్దిలే అనుకుంటాం, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి ఇలాంటి విషయంలో. ఎందుకంటే పిల్లల హెడ్ అంత సెన్సిటివ్గా ఉంటుంది. మా పక్కన ఒక నైన్ మంత్స్ బేబీకి అయితే గుండు చేస్తుంటే పాప సడన్గా ఇలా హెడ్ అయితే పక్కకు తిప్పేసింది. ఇంకా నుదురు దగ్గర అయితే కట్ అయిపోయి చాలా బ్లీడింగ్ అయితే వచ్చేసింది. మాకే చాలా ఏడుపు వచ్చింది. అందుకే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, అంత సెన్సిటివ్గా అయితే ఉంటుంది. మాకైతే గాడ్ గ్రేస్ చాలా హ్యాపీగా అయితే ఇబ్బంది లేకుండా బాబు ఏడవకుండా అయితే జరిగిపోయింది. ఎంత జుట్టు వచ్చిందో చూసారా, వాడి కురులకి ఒక విగ్గో సవరం అయితే వచ్చేసిద్ది, అంత హెయిర్ గ్రోత్ అయితే ఉంది బాబుకి.
గుండు చేయించాక బాబు ఇంకా యాక్టివ్గా హ్యాపీగా అయితే ఉన్నాడు. రోజు జడేసుకునే బాధ, అలాగే తలస్నానం చేసే బాధ తప్పింది. నాకు నా కురుల నుండి విముక్తి లభించింది అని హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టున్నాడు. ఇంకా యాక్టివ్గా ఆడుకుంటున్నాడు. ఏదైతే నేమ్లే ఫైనల్గా మా గుండు బాస్ అవుట్లుక్ అయితే ఇలా ఉందన్నమాట. గుండులో కూడా చాలా క్యూట్గా ఉన్నావని అక్కడి నుండి వాళ్ళ అమ్మమ్మ చురకలేస్తూ ఆట పట్టిస్తూ అయితే ఉంది. ఇంకా మేమైతే మూడు కత్తెరలు కూడా ఇచ్చేసాము. మా వారు నేను అయితే మూడు కత్తెరలు ఇచ్చాము. ఇక్కడ ఏదైనా కానీ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. కత్తెరలైనా కానీ గుండైనా కానీ ఏదైనా కానీ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు.
నేను ఎట్లా అనేది ఎలా అనేది?
మేము మా అన్నయ్యలకి అలాగే మా సిస్టర్కి అయితే కొత్త బట్టలు తీసుకొచ్చాము, అవి వాళ్ళకి పెట్టాము. అలాగే వాళ్ళు కూడా బాబుకి మాకు కొత్త బట్టలు అయితే తీసుకొచ్చారు, మాకు పెట్టేశారు. ఇంకా తర్వాత నెక్స్ట్ స్నానాలు అయితే చేసేసాము. ఇక్కడ స్నానాలు అయితే జెంట్స్కి ఇట్లా ట్యాప్ కింద చేసేయడమే అండి. లేడీస్కి అయితే సపరేట్గా వాష్రూమ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చాము. తర్వాత ఇక్కడ సరదాగా ఐస్ అయితే కొనుక్కొని తిన్నాము. చిన్ననాటి పుల్ల ఐసులు అయితే గుర్తొచ్చాయి. ఇక్కడ పైనే అమ్ముతూ ఉన్నారు, కొండపైన ఐసులు అయితే అమ్ముతూ ఉన్నారు.
Hi. Okay.
Hi guys, మా పర్ఫార్మెన్స్ నచ్చినట్లయితే
Hero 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 పోతున్నాడు.
ఫొటోస్ అయితే దిగేసి కొండ అయితే దిగేసాము. ఓవరాల్గా కొండ వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇంకా పైకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసుకొని క్యాండిల్స్ కూడా అక్కడ పెట్టేయొచ్చు. కానీ బాబుతోటి మాకు అంత ఎక్కలేమని చెప్పేసి మేమైతే దిగేసాము. ఇంకా చర్చిలోకి అయితే ఎంటర్ అయిపోయాము. లోపల మెయిన్ చర్చ్ అయితే ఇలా ఉంటుంది. చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా అయితే ఉంది. ఇక్కడ మనకి నచ్చినంతసేపు అయితే ప్రార్థన చేసుకోవచ్చు.
గుణదల శిఖరిన వెలసిన మాత గుణగణములకు నిలయము నీవే. గుణదల శిఖరిన వెలసిన మాత గుణగణములకు నిలయము నీవే. భక్తుల హృదిలో మాతగా నిలచే, భక్తుల హృదిలో మాతగా నిలచే గుణదల మాత సద్గుణదాత. గుణదల శిఖరిన వెలసిన మాత.
ఫ్రెండ్స్, మేమైతే గుణగల వచ్చేసి యేసు ప్రభు దర్శనం చేసేసుకొని సిజాయికి ఎన్నాళ్ళ నుంచి అనుకుంటున్నాము పుట్టెంటుకలు తీపిచ్చాలని. సో ఫస్ట్ పుట్టెంటుకలు అయితే గుణగల్లో తీపిచ్చేసాము. వచ్చి ప్రార్థన చేసుకొని ఫ్యామిలీతో హ్యాపీగా ఇక్కడ స్పెండ్ చేసి మేమైతే ఇంటికి వెళ్తున్నాము. చాలా పీస్ఫుల్గా ఉండే, ప్రశాంతంగా మీ కోరికలన్నీ నెరవేర్చి ఒక మంచి place, one of the good place అన్నమాట ఇది. సో హ్యాపీగా ఉండండి అండ్ మీరు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి. మేమైతే ఇంకా వెళ్ళిపోతున్నాం. సరేనా?
Bye bye.
Bye bye. మీకు మీకు ఈ వీడియో నచ్చింది
గుండు బాయ్ చెప్పు. గుండు బాయ్ బాయ్.
ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సో ఈ ప్లేస్ని ఓకే, ఛానల్ పేరు వచ్చి crazy Hima vlogs, lucky couple vlogs అన్నమాట.
ఛానల్ పేరు.